వార్తల్లోని వివరాలు. ఆహారం, ఇంధనం, ఎరువుల సంక్షోభంపై ప్రపంచ దేశాలు దృష్టి సారించాలని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. బ్రెజిల్ దేశంలోని రియో డి జనీరియోలో నిర్వహిస్తున్న జీ-20 సదస్సులో పాల్గొని ప్రసంగించారు. అనంతరం వివిధ దేశాల అధినేతలతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. దీనిపై మరిన్ని వివరాలు ఈ కథనంలో చూద్దాం. ప్రపంచ దేశాల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల వల్ల ఏర్పడుతున్న ఆహారం, ఇంధనం, ఎరువుల సంక్షోభం గ్లోబల్ సౌత్ దేశాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపిస్తోందని, దీనిని పరిష్కరించడంపై జీ-20 ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. బ్రెజిల్ దేశంలోని రియో డీ జనేరియోలో నిర్వహిస్తున్న జీ-20 సదస్సులో ప్రధాని పాల్గొని ప్రసంగించారు. ఈ ఏడాది న్యాయమైన ప్రపంచాన్ని, సుస్థిరమైన సమాజాన్ని నిర్మించడం అనే ఇతివృత్తంతో జీ-20 సదస్సు జరుగుతోంది. జీ-20 శిఖరాగ్ర సదస్సులో ప్రధాని మోదీ మాట్లాడుతూ, గతేడాది భారత్లో జీ-20 నిర్వహించినప్పుడు ఒక భూమి, ఒక కుటుంబం, ఒక భవిష్యత్ థీమ్ను తీసుకున్నామని తెలిపారు. అది ప్రస్తుత శిఖరాగ్ర సదస్సుకు కూడా అనుసరిస్తుందని మోదీ పేర్కొన్నారు. Social inclusion and the fight against hunger and poverty అనే అంశంపై జీ-20 సదస్సులో మోదీ వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో జరిగిన సదస్సులో ఆఫ్రికన్ యూనియన్ను జీ-20లో శాశ్వత సభ్యత్వాన్ని మంజూరు చేశామన్న మోదీ, దీని ద్వారా గ్లోబల్ సౌత్ స్వరాన్ని విస్తరించామన్నారు. ఇదే విధంగా ప్రపంచ పాలనా సంస్థలను కూడా సంస్కరిస్తున్నామన్నారు. ఆకలి, పేదరికం లేని ప్రపంచం కోసం బ్రెజిల్ చూపిస్తున్న చొరవకు భారతదేశం ఎప్పుడూ మద్దతు ఇస్తుందని ఈ సందర్భంగా మోదీ పేర్కొన్నారు. ఢిల్లీ జీ-20 సదస్సులో తీసుకున్న ప్రజా ప్రాధాన్యత నిర్ణయాలను బ్రెజిల్ అధ్యక్షుడు ముందుకు తీసుకెళ్లాలని కొనియాడారు. తాము సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ప్రాధాన్యం ఇవ్వడం చాలా సంతృప్తి కలిగించే అంశమని తెలిపారు. ప్రధానంగా సమ్మిళిత అభివృద్ధి, మహిళా అభివృద్ధి సహా యువశక్తిపై ప్రత్యేకంగా దృష్టి సారించామని మోదీ అన్నారు. కాగా జీ-20 సదస్సులో పాల్గొన్న మోదీ పలువురు దేశాధినేతలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ను ప్రధాని నరేంద్ర మోదీ కలుసుకున్నారు. వారి సమావేశానికి సంబంధించిన ఫోటోలను మోదీ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. బైడెన్ను కలవటం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుందని మోదీ ఎక్స్ వేదికగా తెలిపారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రోన్ను కలవటం ఎంతో సంతోషంగా ఉందని ఎక్స్ వేదికగా తెలిపారు. భారత్, ఫ్రాన్స్లు అంతరిక్షం, ఇంధనం, ఏఐ వంటి ఇతర రంగాలలో సన్నిహితంగా పనిచేయటంపై చర్చించామని వెల్లడించారు. ఇరు దేశాల ప్రజల మధ్య సంబంధాలను బలపరిచేందుకు పనిచేస్తున్నామని తెలిపారు. బ్రిటన్ ప్రధాని కైర్ స్టార్మర్తోనూ నరేంద్ర మోదీ చర్చించారు. ఇద్దరు ప్రధానుల మధ్య ఇదే తొలి సమావేశం. రాబోయే కాలంలో ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం, సాంకేతికత, గ్రీన్ ఎనర్జీ, భద్రత, ఆవిష్కరణ వంటి రంగాలలో బ్రిటన్తో కలిసి పనిచేసేందుకు ఆసక్తిగా ఉన్నామని మోదీ అన్నారు. వాణిజ్యంతో పాటు సాంస్కృతిక సంబంధాలను సైతం బలపరుచుకుంటున్నామని తెలిపారు. యూకేలో భారత్కు చెందిన ఆర్థిక నేరగాళ్ల సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి కైర్ స్టార్మర్కు తెలిపారు. వలసలకు సంబంధించిన అంశాల్లో పురోగతి సాధించాల్సిన అవసరాన్ని కూడా ఇద్దరు నేతలు అంగీకరించారు. మరోవైపు ఇటలీ ప్రధాని జియార్జియా మెలోనీతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు.
ఇరువురు నేతలు ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసే దిశగా చర్చించారు. ఈ సందర్భంగా భారత్, ఇటలీ సంబంధాలు ప్రపంచ పురోగతికి గణనీయంగా దోహదపడతాయని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా తెలిపారు. తమ చర్చలు రక్షణ, భద్రత, వాణిజ్యం, సాంకేతికతలో సంబంధాలను మరింతగా పెంపొందించుకోవటంపై కేంద్రీకృతమై ఉన్నాయన్నారు. సంస్కృతి, విద్య వంటి ఇతర రంగాల్లో సహకారాన్ని పెంపొందించే మార్గాలను కూడా తాము చర్చించామని తెలిపారు. మెలోనితో భేటీతో పాటు ఇండోనేషియా, నార్వే, పోర్చుగల్తో సహా పలు దేశాధినేతలతో మోదీ సమావేశమయ్యారు. కాగా ఈ రోజు మోదీ గయానాలో పర్యటిస్తున్నారు. ఆ దేశాధ్యక్షుడి ఆహ్వానం మేరకు వెళ్తున్న ఆయన 21వ తేదీ వరకు అక్కడే ఉంటారు. Bureau report, Doordarshan news.